అక్రమ అనుమతులకు అడ్డాగా మారిన దమ్మాయిగూడ మున్సిపాలిటీ. పేరుకే మున్సిపాలిటీ కమిషనర్, అక్రమ అనుమతులకు care of address TPO section. ఊరు ఒకరిది పేరు ఒకరిది అనేలా ఉంది దమ్మాయిగూడ మున్సిపాలిటీ తీరు. మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని దమ్మాయిగూడ మున్సిపాలిటీలో జోరుగా అక్రమ అనుమతులకు తెరలేపిన టీపీఓ మరియు అతని అసిస్టెంట్ భువనేశ్వర్. దమ్మాయిగూడ అయ్యప్ప కాలనీలో ఫేజ్ 2, ఫేజ్ 3లోని సర్వే నంబర్ 406, 407, 408, 386 అర్బన్ ల్యాండింగ్ సీలింగ్ లో ఉండగా అట్టి పార్కు స్థలంలో దొంగ అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఇంటి నిర్మాణం కోసం దమ్మాయిగూడ మున్సిపల్లో అక్రమ అనుమతులు పొంది యథేచ్ఛగా నిర్మాణ పనులు కొనసాగిస్తున్నారు. ఈ తతంగం మున్సిపాలిటీ కమిషనర్ కు తెలియకుండా టీపీఓ అధికారి శ్రీధర్, అతని అసిస్టెంట్ భువనేశ్వర్ కనుసన్నల్లో జరగటం దమ్మాయిగూడ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా దమ్మాయిగూడలోని మారుతీనగర్లో యుఎల్సీ భూమిలో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని టీపీఓ అధికారులకు కాసుల వర్షం కురిపిస్తూ అక్రమ అనుమతులు పొందుతూ ఇష్టానుసారంగా ఇంటి నిర్మాణాలు చేపడుతూ అమాయక ప్రజలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టే విధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ సైట్ విజిట్ చేస్తూ బంఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్ ఉందా, యుఎల్సీలో ఉందా, కన్వర్జేషన్ జోన్లో ఉందా, ఫారెస్ట్ లో ఉందా అనే చెక్ చేసిన తర్వాతే అనుమతులు ఇచ్చేవారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ అడ్డు తొలగడంతో టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ ప్రభుత్వానికి వచ్చే ఆదాయానికి గండి కొడుతూ కమిషనర్కు, చైర్మన్లకు తెలియకుండా ఒక్కో పర్మిషన్ కు లక్షల్లో లంచాలు పొందటం విడ్డూరంగా ఉంది. ఒక్కొక్క సమస్యకు ఒక్కో రేటు ఫిక్స్ చేసి ప్రభుత్వానికి భారీగా గండి కొడుతున్న వైనం. మరికొందరు బిల్డర్లు అయితే ఏకంగా G+2 అనుమతులు పొంది G+4 నిర్మాణాలు చేపడుతున్న మున్సిపల్ అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవటం వెనక ఆంతర్యం ఏమిటి అని ప్రజల్లో గుసగుసలు వినవస్తున్నాయి. అక్రమ నిర్మాణాలు విషయమై కాలనీవాసులు పలుమార్లు మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
దమ్మాయిగూడ మున్సిపాలిటీ కమిషనర్ కు ఇవేమీ తెలియకపోవడంతో మున్సిపాలిటీ టీపీఓ శ్రీధర్, అతని అసిస్టెంట్ భువనేశ్వర్ విచ్చలవిడిగా చెలరేగిపోతూ ఒక్కో బిల్డర్కు 2 లక్షల రూపాయలు వసూళ్లు చేస్తూ అనుమతులు ఇస్తున్నారు. ఇన్ని పత్రాలు సరిగ్గా ఉండి అనుమతుల కోసం వెళితే కోర్టు కేసులంటూ అనుమతులు రద్దు చేస్తూ, లంచాలు ఇచ్చిన వారికి అనుమతులు ఇస్తూ, అమాయక ప్రజలను మోసం చేస్తూ దమ్మాయిగూడ ప్రగతి నగర్ సర్వే నంబర్ 575, 566, 579, 582లో అనుమతులు నిరాకరిస్తూ వారిని ముప్పు తిప్పలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీపై ప్రత్యేక చొరవ తీసుకుని అక్రమాలకు పాల్పడుతున్న వారిని సస్పెండ్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇంత తతంగం నడుస్తున్నా చైర్మన్, కమిషనర్, కౌన్సిలర్లు మౌనం వహించడం పట్ల సర్వంత్రా విమర్శలు ఎదుర్కొంటున్నారు. అక్రమ అనుమతులకు అడ్డాగా మారిన దమ్మాయిగూడ మున్సిపాలిటీ. పేరుకే మున్సిపాలిటీ కమిషనర్, అక్రమ అనుమతులకు care of address TPO section. ఊరు ఒకరిది పేరు ఒకరిది అనేలా ఉంది దమ్మాయిగూడ మున్సిపాలిటీ తీరు. మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని దమ్మాయిగూడ మున్సిపాలిటీలో జోరుగా అక్రమ అనుమతులకు తెరలేపిన టీపీఓ మరియు అతని అసిస్టెంట్ భువనేశ్వర్. దమ్మాయిగూడ అయ్యప్ప కాలనీలో ఫేజ్ 2, ఫేజ్ 3లోని సర్వే నంబర్ 406, 407, 408, 386 అర్బన్ ల్యాండింగ్ సీలింగ్ లో ఉండగా అట్టి పార్కు స్థలంలో దొంగ అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఇంటి నిర్మాణం కోసం దమ్మాయిగూడ మున్సిపల్లో అక్రమ అనుమతులు పొంది యథేచ్ఛగా నిర్మాణ పనులు కొనసాగిస్తున్నారు. ఈ తతంగం మున్సిపాలిటీ కమిషనర్ కు తెలియకుండా టీపీఓ అధికారి శ్రీధర్, అతని అసిస్టెంట్ భువనేశ్వర్ కనుసన్నల్లో జరగటం దమ్మాయిగూడ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా దమ్మాయిగూడలోని మారుతీనగర్లో యుఎల్సీ భూమిలో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని టీపీఓ అధికారులకు కాసుల వర్షం కురిపిస్తూ అక్రమ అనుమతులు పొందుతూ ఇష్టానుసారంగా ఇంటి నిర్మాణాలు చేపడుతూ అమాయక ప్రజలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టే విధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ సైట్ విజిట్ చేస్తూ బంఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్ ఉందా, యుఎల్సీలో ఉందా, కన్వర్జేషన్ జోన్లో ఉందా, ఫారెస్ట్ లో ఉందా అనే చెక్ చేసిన తర్వాతే అనుమతులు ఇచ్చేవారు.
రెవెన్యూ ఇన్స్పెక్టర్ అడ్డు తొలగడంతో టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ ప్రభుత్వానికి వచ్చే ఆదాయానికి గండి కొడుతూ కమిషనర్కు, చైర్మన్లకు తెలియకుండా ఒక్కో పర్మిషన్ కు లక్షల్లో లంచాలు పొందటం విడ్డూరంగా ఉంది. ఒక్కొక్క సమస్యకు ఒక్కో రేటు ఫిక్స్ చేసి ప్రభుత్వానికి భారీగా గండి కొడుతున్న వైనం. మరికొందరు బిల్డర్లు అయితే ఏకంగా G+2 అనుమతులు పొంది G+4 నిర్మాణాలు చేపడుతున్న మున్సిపల్ అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవటం వెనక ఆంతర్యం ఏమిటి అని ప్రజల్లో గుసగుసలు వినవస్తున్నాయి. అక్రమ నిర్మాణాలు విషయమై కాలనీవాసులు పలుమార్లు మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. దమ్మాయిగూడ మున్సిపాలిటీ కమిషనర్ కు ఇవేమీ తెలియకపోవడంతో మున్సిపాలిటీ టీపీఓ శ్రీధర్, అతని అసిస్టెంట్ భువనేశ్వర్ విచ్చలవిడిగా చెలరేగిపోతూ ఒక్కో బిల్డర్కు 2 లక్షల రూపాయలు వసూళ్లు చేస్తూ అనుమతులు ఇస్తున్నారు. ఇన్ని పత్రాలు సరిగ్గా ఉండి అనుమతుల కోసం వెళితే కోర్టు కేసులంటూ అనుమతులు రద్దు చేస్తూ లంచాలు ఇచ్చిన వారికి అనుమతులు ఇస్తూ అమాయక ప్రజలను మోసం చేస్తూ దమ్మాయిగూడ ప్రగతి నగర్ సర్వే నంబర్ 575, 566, 579, 582లో అనుమతులు నిరాకరిస్తూ వారిని ముప్పు తిప్పలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీపై ప్రత్యేక చొరవ తీసుకుని అక్రమాలకు పాల్పడుతున్న వారిని సస్పెండ్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇంత తతంగం నడుస్తున్నా చైర్మన్, కమిషనర్, కౌన్సిలర్లు మౌనం వహించడం పట్ల సర్వంత్రా విమర్శలు ఎదుర్కొంటున్నారు.